నెల్లూరు డైకాస్ రోడ్లో ఉన్నటువంటి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసంలో కుటుంబ సభ్యుల్ని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుతో కలిసి YSR Congress party Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy పరామర్శించారు. కాకానీపై ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులు అవేవీ నిలవవని, త్వరలోనే ఆయన కడిగిన ముత్యంలా బయటకు వస్తారని సూచించారు. మీరందరూ ధైర్యంగా ఉండాలని కుటుంబ సభ్యులకి సూచించారు. గోవర్ధన్ రెడ్డికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరం మాజీ మంత్రి నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు అశ్రిత్ రెడ్డి, 3, 4, 5, 11 డివిజన్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గోవర్ధన్ రెడ్డి గారిని చాలా మంచి మనిషి, ఎప్పుడూ కూడా ప్రజలతో మమేకమై ఉండే మనిషి. నియోజకవర్గం జిల్లాలో ప్రజలందరితోటి వాళ్ళ కష్టాలతోటి వాళ్ళని అన్ని కూడా మంచి పనులు చేసే విధంగా ఎప్పుడు కూడా ప్రజాసేవకుడిగా ఉండే విధంగా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ ని గాలి కొదిలేసి ప్రజా పనుల్ని మర్చిపోయి ఓన్లీ రెడ్ బుక్ సిద్ధాంతంతో అరెస్టులు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది పార్టీ 1 నోటీస్ ఇస్తే సరిపోయే దాన్ని ఇంత దారుణాతి దారుణంగా మరి ఘోరంగా కక్షపూరితంగా మరి గోవర్ధన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ పార్టీలో ముఖ్య నాయకుడిగా ఇక్కడ బాగా వాగ్దాటి వినిపిస్తూ ముందుకెళ్తున్న వ్యక్తి కాబట్టి ఇతన్ని లోపలేయాలనే ఉద్దేశం మీద మరి కుట్రపూరితంగా ఈ కూటమి ప్రభుత్వం మరి ఈ చర్య తీసుకుంటాం చాలా దారుణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి అన్ని చేసుకుంటా పోతా ఉంటే మాత్రం ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంచేతంటే ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన కాంటించి పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటు వేసిన వాళ్ళకి వేయని వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని అందరికీ చేయాలనే తపనతో చేసిన వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో. మరి ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మరి సూపర్ 6 లేవు, ఏ పథకాలు లేవు, ఏ పనులు లేవు, కానీ మాత్రం అరెస్టులు, రెడ్ బుక్ సిద్ధాంతాన్ని పాటిస్తూ ప్రజల్ని హింసిస్తూ మరి నాయకత్వాన్ని లేకుండా చేయాలనే దురుద్దేశంతో మరి వాళ్ళు ఇలాంటి పనులు చేసుకుంటా పోతే మాత్రం రాబోయే రోజుల్లో కూడా ఇదే మళ్ళీ పునరావృతాలు అవుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంచేతంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేలు అయితే ఎవరైతే అందరూ కూడా దాచుకో దోచుకో పంచుకునే రకంలో పనిచేస్తా ఉన్నారు. ప్రతిదీ కూడా ప్రజలకి అందరికీ తెలుసున్నట్టే చేస్తున్నారు వాళ్ళు. మరి రేపొద్దున్న వాళ్ళు ఎటువంటి చవి చూడాలో ఒకసారి గమనించాలని, ఇప్పటికైనా సరే ఇటువంటి మానుకుని ప్రజలకి ఏం చేయాలి, ప్రజలకి ఏం పనులు చేయాలి, మనం ఏం వాగ్దానం చేశాం, ఏ రకంగా వాళ్ళ విలువల్ని కాపాడుకుంటూ వాళ్ళకి నెరవేర్చాలనేది దానితోటి ముందుకెళ్లాలని, అంతేకాని ఇలాంటి కక్షపూరితంగా వ్యవహరిస్తూ దుర్మార్గంగా వ్యవహరిస్తే మాత్రం ప్రజలు క్షమించరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. గోవర్ధన్ రెడ్డి గారి మీద ఇప్పుడు నైనా సరే అలాంటి కార్యక్రమాలు చేయకుండా మీ ప్రజాసేవ చేసుకుంటానికి, ప్రజలకు మంచి చేయడానికి మీరు చూసుకోవాలని చెప్పి తెలియజేస్తాను. అలాగే గోవర్ధన్ రెడ్డి గారికి, గోవర్ధన్ రెడ్డి గారి ఫ్యామిలీకి, మరి ఇక్కడ అందరికీ కూడా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మేము అందరం కూడా అండగా ఉంటామని, అన్ని విధాలా వాళ్ళకి పూర్తిగా సహకరిస్తామని చెప్పి ఆయనకి ఎప్పుడు కూడా మేము అండదండలుగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఇటువంటి మానుకుని ప్రజాసేవ చేసుకునే విధంగా ముందుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం.
Kanchipuram Perumal Silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, మూడు కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.